వెనకరా ఒకసారి వెనకొచ్చు హెరు బాబు హలో అందుకే విజువల్ ఒకసారి हा तो मेन मेरा हो भाई वो हां पहले ग्रेजुएट हां ये बोलोगे नहीं सुभाष की जय जय ग्रैजुएशन कौन जाना कोते अंदर कोता ग्रैजुएट कौन करेगा बोलो को देना है अंदर जा सर

இருக்கும் <laughs> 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 అందరు ఎప్పుడో ఫోటో ఎక్కడికైనా ఎవరు గొడవలు అవుతాయండి ఇంకా బటర్ ఒకటి ఉంది ఇక్కడ దారి గొడవలు అవుతాయి బటర్ఫ్ల చిన్న

से गड़ो होतये एका माळे రాయల్ ట్రేడ్ ఫేర్ బటర్ఫ్లై పార్క్ ఎగ్జిబిషన్ ఈ రోజున అధికారికంగా ప్రారంభించుకోవడం జరిగింది లాస్ట్ టైం కూడా వాళ్ళు అయోధ్య సెటప్ కూడా వేసి నగరంలోనే కాకుండా జిల్లాలో ప్రజలందరినీ కూడా అలరించారు ఈసారి అయితే ఈ రోబోటిక్ బటర్ఫ్లై పార్క్ అయితే చాలా బాగుంది మేమే ఆశ్చర్యపోయాం లోపలికి వచ్చి ఇంత బాగా చేసే రేటి అని అంటే ప్రతిసారి కూడా ఒక వినూత్నమైన ఆలోచనతోటి రావడం ఆ అకేషన్ ఏదైతే పెడుతుంటారో ఈసారి ఇప్పుడు పండగ పూట సంక్రాంతి ప్రతి ఒక్కరూ కూడా వారు చేస్తున్న వృత్తిపరంగా బ్రేక్ తీసుకుంటారు తీసుకున్నప్పుడు కుటుంబాన్ని ఎక్కడ తీసుకెళ్లాలని ఆలోచించినప్పుడు తప్పకుండా ఇది ఏదైతే ఉన్నాయో బటర్ఫ్లై పార్క్ ఎగ్జిబిషన్ రోబోటిక్ ఇక్కడికి తీసుకురావడానికి అన్ని అర్హతలు ఉన్నాయి ఎందుకంటే ఎంట్రన్స్ అంతా కూడా ఎంటర్టైన్మెంట్ ఉంది లోపలంతా కూడా యాక్టివిటీ ఉంది అండ్ ఫుడ్ జోన్ కూడా ఉంది యాక్టివిటీ అంటే రెగ్యులర్గా కనబడుతూనే ఉన్నాయి మేరీ కొలంబస్ కానీ వీల్ కానీ ఎంటర్టైన్మెంట్ అయితే పీక్స్లో ఉంది ప్రతి ఒక్కరికి కూడా సెల్ఫీ పాయింట్స్ ఉన్నాయి పిల్లలందరూ కూడా బాగా ఎంగేజ్ చేశారు వాళ్ళు బాగా చూసి చాలా ఆనందిస్తారు ఎగ్జైట్ అవుతారు పిల్లలందరూ కూడా ఎందుకంటే ఇవన్నీ మూవీస్లో చూస్తారు అవతారు ఇలాంటి రీసెంట్గా వస్తున్న మూవీస్లో ఇవన్నీ చూసి వాళ్ళు చాలా అటాచ్మెంట్ ఫీల్ అవుతారు వీటిని చూస్తే అంటే ప్రజల్ని కోరుతూ ఉన్నాం పండగ పూట తప్పకుండా మీ ఆటలతో పాటు ఈ ఎగ్జిబిషన్ కూడా అందరూ తీసుకురావాలని మీరు చేస్తున్న వ్యాపారాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఎందుకంటే ప్రతిసారి వ్యాపారపరంగా ఆలోచించ వచ్చిన వారు ఒక నేను వచ్చాను అమ్మయ్య చాలా బాగుంది ఆ ఫీల్ గుడ్ తోటి వెళ్ళే విధంగా ప్రతిసారి చేస్తున్నారు ఆయన్ని ఆయన యొక్క పార్ట్నర్స్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నగర ప్రజలే కాదు చుట్టుపక్కల ప్రాంతంలో ప్రజలందరూ కూడా మీరు ఇస్తున్న ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో ఆ ఎగ్జిబిషన్ని సద్వినియోగపరచుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొన్ననే నూతన సంవత్సర వేడుకలు కూడా చూస్తున్నాం చాలా బాగా జరిగినాయి ప్రతి సంవత్సరం కూడా పొద్దున్నే లేచేసరికి పేపర్లో అక్కడ అదయ్యింది అక్కడ ఇదయ్యింది అక్కడ అలా గొడవ అయింది అక్కడ ఇలా గొడవ అయిందని చూసేవాళ్ళం కానీ ఈ సంవత్సరం ఏ విధమైన అవాంఛన ఈ జరగకుండా కట్టుదిట్టంగా కూడా చర్యలు తీసుకోవడం ప్రజలు కూడా సహకరించడం డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రొయాక్టివ్గా ఉండడం కూడా ఒక మంచి పరిణామం కూటమి ప్రభుత్వంగా ఒక మంచి పరిణామం ప్రజలు కూడా సహకరించారు బాధ్యతగా ఉన్నారు భవిష్యత్తులో కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు